రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ నాగర్ కర్నూలు సెక్రటరీ శ్రీమతి నసీం సుల్తానా ముప్పై ఆరు ఇరవై ఐదు నాడు లూర్దు నగర్ బిజినాపల్లిలోని వృద్ధాశ్రమం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వృద్ధులతో మాట్లాడి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరిని వారి వివరాలను, వారికి కల్పిస్తున్న వసతులను గురించి అడిగి తెలుసుకున్నారు. అక్కడి ఆశ్రమంలో వంటగదిని, వారు వండిన పదార్థాలను పరిశీలించి ఎంతో సంతృప్తికరంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా పరిసరాలను పరిశీలించారు. ఈ వయసులో మీరు మంచిగా వ్యాయామాలు, యోగా చేసుకుంటూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో జీవించాలని అన్నారు.
లైఫ్ చూడాలి, అన్ని చూసిండ్రు, అయిపోయింది లైఫ్.
అవును.
ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఆఫ్ లైఫ్ ఇది మీది. ఫస్ట్ ఫేజ్ కష్టపడిండ్రు, పెళ్లి చేసుకున్న వాళ్ళు, భర్తకు, పిల్లలకు పిల్లలకు సాధిండ్రు, అన్నీ చేసిండ్రు. ఇప్పుడు ఇది సెకండ్ ఫేజ్, మన కోసం మనం బతకాలి.
సమాధి దగ్గర.
ఆ, సమాధి కాదు, ఇప్పుడు మన కోసం మనం బతకాలి.
సమాధి దగ్గర.
మన కోసం మనం ఎట్లా బతుకుతాం? మన కోసం మనం బతకాలంటే హ్యాపీగా బతకాలి. ఇప్పుడు అందరి కోసం వైఫ్ని హ్యాపీ పెట్టాలి, పిల్లల స్కూల్ ఫీజులు, ఆ, ఆ, భర్తకి టైంకి ఫుడ్ పెట్టాలి, పిల్లలకు ఫుడ్ వండాలి, అవన్నీ అందరి కోసం బతికింది కదా.
అవును.
అప్పుడు ఒక్కొక్కసారి కోపం ఉంటుంది, పైసలు లేవని పరేషాన్ అవుతాం, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏమున్నది, ఇప్పుడు మంచిగా తినాలి, పాటలు పాడుకోవాలి, చిన్న చిన్న పనులు బయట వెళ్ళి మంచి గ్రౌండ్ ఉన్నది, పొద్దున రా- లేవంగానే ఒకసారి బయట రౌండ్ కొట్టండి, మంచి ఆక్సిజన్ తీసుకోండి మీరు.
ఎలిజిబుల్ ఉందంట. ఆ సైట్ ఓపెన్ కాగానే ఆమెకు అలాట్ అయింది.
And పంతులుది ఆధార్ కార్డు.
అంటే ఎవరిని
ఆధార్ పంతులుది.
పంతులు పంతులు ఆధార్ కార్డు మాకు చెప్పలే.
నాకు చెప్పలే.
Madam, that is on the process. Now they are saying us, telling us to go to Hyderabad. We have finished as a company. Madam.
New one application.
A new one.
application
అమ్మ, నువ్వు వెళ్ళి కలిసినావు కదా మున్సిపాలిటీలో?
వచ్చింది.
ఆ, వెళ్ళి అయిపోయింది కదా అది.
And Hers is finished.
ఆమెది అయిపోతుంది.
అయిపోతుంది. పంతుది మాకు చెప్పలే లాస్ట్.
చెప్పలేదు.
ఏం కావాలి, ఆధార్ కార్డా?
Uh, because she already he has got his uh, Aadhaar card, but
ఆహా.
యాక్చువల్గా నీ సొంతము ఇక్కడ తాత, నీ సొంతము
he has lost. He has lost it.
లాస్టా?
ఇక్కడ.
Yeah. So
లేదు, ఆయన దగ్గర ఉందంట, పోయింది.